మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. తెలంగాణలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసు నిందితుడు నందు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో తాను నిందితుడినో బాధితుడినో ప్రభుత్వమే తేల్చాలంటున్నారు. రోహిత్ రెడ్డితోనే తనకు పరిచయం ఉందని, ఢిల్లీలో పెద్దవాళ్లను పరిచయం చేస్తారా అని అడగడంతో రామచంద్ర భారతి అనే స్వామిని పరిచయం చేశానన్నారు. అసలు ఆ స్వామీజీలను తనకు పరిచయం చేసిందే బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ అన్నారు నందు. ఈ కేసులో సిబిఐ దర్యాప్తు జరిగితే అన్ని విషయాలు బయటకు వస్తాయన్నారు. ఆ రోజు ఏం జరిగింది, కీలక నిందితుడు నందు ఏం చెప్తున్నారు, ఇదే విషయంపై మరింత సమాచారం TV9 bureau chief Vijay అందిస్తారు.
ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో మీరు ప్రధాన నిందితుడు. ఎమ్మెల్యేలని కొనుగోలుకు మీరు ప్రయత్నించారు కదా, స్ట్రేట్గా ఏం చెప్తారు?
ప్రధాన నిందితుడా బాధితుడా తెలుస్తుందండి ఇప్పుడు. ఎందుకంటే మీరు అప్పుడే కంక్లూజన్కి వచ్చేస్తున్నారు నిందితుడు అని చెప్పి. సో ఇది కేసు సుప్రీంకోర్టులో ఉంది. సో ఈ సుప్రీంకోర్టులో ఉన్నందుకు నేను దీని విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఏది చేసినా కూడా కోర్టు ఉల్లంఘన కిందకి వస్తుంది. కాబట్టి నిందితుడా బాధితుడా, దీని వెనుక ఎవరున్నారు, అసలు ఏం జరిగింది, అసలు ఈ డ్రామా అంతటి కారణం ఏంటి, ఏం జరిగింది?
అదే అడుగుతున్నాం మేము, ఏం జరిగింది నందు గారు? అసలు ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో ఏం జరిగింది? మీరు నలుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనడానికి ప్రయత్నించారా లేదా?
టీఆర్ఎస్ ఎమ్మెల్యే కొనడానికి నాకు ఆ నలుగురు ఎవరో పరిచయం లేదు. నా మిత్రుడు ఒకడు రోహిత్ రెడ్డి గారు, అంతే. ఓకే, రోహిత్ రెడ్డి గారితో నాకు పరిచయం ఉంది. అతడికి నాకు ఉన్న బిజినెస్ పార్ట్నర్షిప్ ఇంకోటో దాంట్లో నేను తను నా దగ్గర రావడం జరిగింది. తను నాకు ఎవరన్నా మీకు ఇలా ఢిల్లీలో పెద్దవాళ్ళు ఉంటే పరిచయం చేస్తారా అన్నప్పుడు నాకు ఆ స్వామి రామచంద్ర భారతి పరిచయం అండి, అంతే. ఆ రామచంద్ర భారతిని పరిచయం చేసి
ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో ఏం జరిగింది ఫస్ట్ అది చెప్పండి.
ఎమ్మెల్యే కొనుగోలు కేసులో అందరు చూశారు కదండి, ఫోటో వీడియోలు చూశారు, మొత్తం అన్ని విధాలుగా మీకు అందరికీ 3-3 గంటల షో చూపించారు. అదే జరిగింది ఎమ్మెల్యే కొనుగోలు కేసులో జరిగింది అదే. నాకు రోహిత్ రెడ్డి గారు పరిచయము, రోహిత్ రెడ్డి గారు నాకు ఆ రామచంద్ర భారతి అనే స్వామిని పరిచయం చెప్పేయమని చెప్పాడు. నేను ఒక ఫ్రెండ్షిప్లో నమ్మి తనను నమ్మి నేను రామచంద్ర భారతి గారిని పరిచయం చేశాను. రామచంద్ర భారతి సింహయాజి కూడా నాకు ఒక 2 months before అండి, జూలై ఎండింగ్లో పరిచయం, ఆగస్టులో, అంతే. నాకు వాళ్ళకి ఏదో 10 సంవత్సరాల రిలేషన్ లేదు. నాకు ఉన్న రిలేషన్స్ అన్నీ తెలంగాణ ఉన్న పొలిటీషియన్స్తో అందరితో ఉన్నాయి నాకు రిలేషన్స్, లేవంటలేను. ఎందుకంటే నాకు వాళ్ళకి ఉన్న మధ్యలో ఏం పాలిటిక్స్ ఉండవు. నాకు బీజేపీ వాళ్ళు తెలుసు, బీఆర్ఎస్ వాళ్ళు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళు తెలుసు, అందరికీ నేను ఫ్రెండ్షిప్ చేశాను తప్ప ఇంకా బ్యూరోక్రాట్స్ తెలుసు, అందరు తెలుసు, నేను కాదనట్లేదు. కానీ వాళ్ళతో ఎలాంటి ఈ పాలిటిక్స్ కానివ్వండి, ఎలాంటి వేరే ఏం లేదు. రోహిత్ రెడ్డి గారు నాకు ఇలా నేను నాకు ఎవరైనా ఢిల్లీలో పెద్దవాళ్ళు ఉంటే పరిచయం చేయండి అంటే నేను స్వామివారిని పరిచయం చేయడం జరిగింది. ఇక అక్కడి నుంచి మీకు అంతా తెలుసండి. కంటిన్యూస్గా మీరు ఫామ్ హౌస్ నుంచి మీరు అంతా ఫాలో చేస్తున్నారు కాబట్టి మీకు అన్ని విషయాలు తెలుసు.
ఎవరు సార్ మీ మీద కుట్ర చేసింది ఎవరు? ఈ మొత్తం మీరు పెట్టుకున్న మీటింగ్ని ఎమ్మెల్యేల కొనుగోలు కేసుల కొనుగోలుకు ప్రయత్నించారని మార్చింది ఎవరు?
నాకు యాక్చువల్గా ఆ స్వామీజీ సింహయాజి అని ఉన్నాడు కదా, ఇద్దరున్నారు. కొంతను లావుగా ఉంటాడు సింహయాజి గారు, బక్కయ్య రామచంద్ర భారతి. సింహయాజి గారిని పరిచయం చేసింది దాసోజు శ్రవణ్ అండి. దాసోజు శ్రవణే నాకు పరిచయం చేశాడు. ఓకే, తర్వాత దాసోజు శ్రవణ్ గారు మరి అక్కడ పరిచయం చేసిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత తను 2 మంత్స్ తర్వాత పార్టీ మారారు. సో నాకు రోజు దాసోజు శ్రవణ్తో నాకు బాగా ఫోన్ యాక్సెస్ ఉండేది. డైలీ మేము మా హోటల్ దగ్గర కలిసేవాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం.
దీనికి మొత్తం రీజన్ దాసోజు శ్రవణే అంటారు.
నేను శ్రావణ్ అంటలేదండి, దీని వెనక రీజన్ ఏముందో ఇన్వెస్టిగేషన్ చేయాలని నేను అంటున్నా.
మీ పోరాటం ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో మీరు నిందితుడిగా బయటపడడమా, బాధితులను చెప్పుకునే ప్రయత్నం చేయడమా, లేకపోతే ప్రాపర్టీని మీరు ఈసారి
ఎమ్మెల్యేలు సార్, నేను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఎమ్మెల్యేల కొనుగోలు కేసు అయిందండి. ఓకే, ఎమ్మెల్యే కొనుగోలు కేసు అయినప్పుడు ఎమ్మెల్యే కొనుగోలు కేసుకు నా హోటల్కు నా ప్రాపర్టీకి నామైన పెట్టే 12 కేసులు పెట్టారు. ఇంకొక 30-40 కేసులు రిజిస్టర్ చేద్దామని రెడీ పెట్టుకున్నారు. నేనేమంటున్నా అంటే, నేను అడగాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ని కానీ మీడియాని కానీ అందరికి తెలియాల్సిన ఏంటంటే, ఎమ్మెల్యే కొనుగోలు కేసుకు నా హోటల్కి ఏం సంబంధము? నా పైన ఇన్ని కేసులు పెట్టి, నా వైఫ్ పైన, మా అడ్వకేట్ పైన, అంటే ఎవరు మధ్యలో వస్తే వాళ్ళకి ఇన్ని కేసులు పెట్టడం ఏంటి? నా పార్ట్నర్స్ అనుకోండి, నా ఫ్రెండ్స్ అనుకోండి, అక్కడ వేరే వేరే అవుట్లెట్స్ పెట్టుకున్నాం మేము. అందరినీ తీసుకెళ్ళి రాత్రి 3 గంటల వరకు టాస్క్ ఫోర్స్ ఆఫీసర్ కూర్చోబెట్టి నందకుమార్ మీద కేసు పెడితేనే మిమ్మల్ని వదులుతాం, లేకుంటే లేదని చెప్పి చెప్పారు. సో తప్పని పరిస్థితుల్లో నా మీద 12 కేసులు పెట్టారండి. నేను SC/ST case పెట్టారు, డ్రగ్స్ కేసు పెట్టారు. నాకు అసలు డ్రగ్స్ నాకేం సంబంధం అండి? ఎవరో గోవాలో డ్రగ్స్ దొరికితే ఆ కేసు నాకు లింక్ పెట్టడం పెట్టి ఒక కుట్ర జరిగింది. నా మీద పీడీ యాక్ట్ పెట్టి నన్ను 1 year వరకు బయటికి రాకుండా చూడాలని జరిగింది కుట్ర.
ఈ విపరీతమైన పిఆర్ యాక్టివిటీ, మీకున్న పిఆర్ లీడర్స్తో ఫోటోలు, ఐపీఎస్లతో ఫోటోలే మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందా? దీంట్లో మీరు అనివార్య పరిస్థితుల్లో ఇరుక్కునే పరిస్థితి తీసుకొచ్చిందా?
సార్ ఇప్పుడు ఇది ఏమంటారంటే it's a God accident. అంటే ఇది ఎవరో చేసింది కాదు, అనుకోకుండా జరిగిన ఒక సంఘటన. అంటే వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం నేను ఇరికిపోయాను. నన్ను ఎవరినో ఒకరి బలి చేయాలి కాబట్టి నన్ను బలి చేశారు. నేను బలిక బక్రా అని చెప్పి చెప్తున్నాను.
ఫైనల్ మీకు ఏం కావాలి చెప్పండి.
సుప్రీంకోర్టులో సిట్టా సిబిఐయా దర్యాప్తు జరుగుతుంది. సిట్ అయితే నేను సహకరిస్తాను, సిబిఐ అయినా సహకరిస్తాను. ఓకే, అది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దాని గురించి నేను ఇప్పుడు ఎక్కువ నేను మీతో రిక్వెస్ట్ ఏంటంటే, గవర్నమెంట్తో కానీ మీడియాతో కానీ ప్రజలందరితో రిక్వెస్ట్ ఏంటంటే, నన్ను ఘోరంగా దెబ్బతీసి విపరీతమైన అక్రమంగా అంటే తప్పుడు కేసులు పెట్టి నా పైన. నా హోటల్ ఎలా ఉండండి, ఇలా ఉండే చూడండి, ఇలా ఉండే నా హోటలు. ఇక మా వైఫ్ బుల్డోజర్ పాలిటిక్స్, ఓకే, ఇవన్నీ మీరు చూశారు. ఓకే, ఈ విధంగా చేసి అక్కడ పోలీసు వాళ్ళు ఉండి, పోలీసు టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉండి చేశారు కదా. నేను దీనికి సమగ్రమైన విచారణ జరపమని చెప్పి ఇప్పుడున్న గవర్నమెంట్ని కోరుతున్నాను.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో నిందితుడిగా ఉన్న నందు అలియాస్ నందకుమార్ మీడియా ముందుకు వచ్చారు. ఆయన ఒకటే విషయం చెప్తున్నారు, ఈ కేసులో నేను బాధితున్నా లేదు నిందితున్నా ఈ ప్రభుత్వం తేల్చాలి. దాంతోపాటు తన పైన అక్రమంగా కేసులు పెట్టినటువంటి కొంతమంది సినిమా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకి నా హోటల్కి ఉన్న సంబంధం ఏంటనేది పూర్తి స్థాయిలో విచారణ జరపాలన్నది ప్రస్తుతం నందు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శివాతో విజయ్, TV9.